అందరికీ దాసోహం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ దేశమంతా ఊగిపోతున్నాం. రాముల వారి ప్రతిష్ట ఎప్పుడవుతుందా, ఆ బాల రాముణ్ణి అందంగా ఎప్పుడు చూస్తామా, కోవెలలో అయోధ్యలో ఎప్పుడు కొలువు తీరుతాడా అని అందరం ఎదురు చూస్తున్నాం. బాలరాముడు అయోధ్యలో దశరథుడికి కౌశల్యాదేవికి పుట్టాడు. అరవై వేల సంవత్సరాల తర్వాత ఒక కొడుకు పుడితే ఎంత ఆనందంగా ఉంటుందండి. శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురిని కన్నాడు ఆయన. ఆ నలుగురు పుట్టుక గురించి పాట రూపంలో మనం పాడుకుందాం.
శ్రీ వెలయు అయోధ్యలో దశరథుడు చెలగి వేడుకనుండగా, ఆవన జనాభుడపుడు భువిలోన అవతరింపుచునుండగా. శ్రీ వెలయు అయోధ్యలో దశరథుడు చెలగి వేడుకనుండగా, ఆవన జనాభుడపుడు భువిలోన అవతరింపుచునుండగా. పుత్రకామేష్టి చేసి దశరథుడు పుత్రులను కోరగాను, పాత్రలో పరవాన్నము తెచ్చి ఆ పరమ పురుషునకిచ్చెను. పరవాన్నమపుడు తెచ్చి ఆ రాజు పణతులకు తానివ్వగా, స్వప్నమున గర్భమందు భుజించు సంతోషమునుండిరి. ఆరు నెలలైన వనుచు కౌసల్య అప్పుడు శ్రీమంతమనగా, ఆరూఢితో సాయగా వశిష్ఠాది దీవెనలిచిరి. పది రెండు నెలలు మోసి కౌసల్య ప్రసవ కాలమునందున సుజనముగ ముగ్గురికి శుభముగా సుతులు నలుగురు కలిగిరి. అప్పుడా రాజుతోను శుభవార్త చెప్పిన వారలకును మేలైన శాల్వాలను బహుమానమిప్పించి ఉప్పొంగిరి. ఆదివశిష్టాది ఋషులు దీవించి అప్పుడు పుత్రోత్సాహమనగా హెచ్చుగా ధనధాన్యముల్ దశరథుడు బ్రాహ్మణులకిప్పించెను.
రామలక్ష్మణులు ఎనుచు ఆ రాజు నామకరణము సాయగా ఆ మీద భరతుడనుచు శత్రుఘ్నుడనుచు నామముల సగిరి. ముత్యాలు రత్నాలచే చెక్కిన బంగార్పు తొట్లలోను అంగనామణుల కడకు ఆ రాజు నతి వెంట పిలిపించెను. కనుల కాటుక తీర్చెను. కౌసల్య కడు వేడ్కలో రాముని దిష్టి చుక్క అమరబెట్టు రామునకు దిశలల్ల వెలుగంగగాను. దిష్టి తగులాకుండగా ఆరం జ్యోతి దీపాలు పళ్ళెరమును అష్టకన్యలు గూడిరి రామునకు హారతులు ఇచ్చిరపుడు. క్షీరాబ్దిశయనుడమ్మా ఈ బిడ్డ చిన్ని ఆకారుడమ్మా వీరాధి వీరుడమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా భక్తవత్సలుడే కొమ్మ ఈ బిడ్డ బలు రోగ వైద్యుడమ్మా ముక్తిదాయకుడే కొమ్మ ఈ బిడ్డ ముని బృందవాసుడమ్మా సత్యస్వరూపుడమ్మా ఈ బిడ్డ అత్యంత సుకుమారుడి అత్యంత నందనుడు ఈ బిడ్డ ఆది నారాయుడమ్మా వటపత్ర శయనుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా సీతాకళత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. బాలుడై ఉదయించెను కౌసల్య భాగ్యమెట్టిద చూడరే అనుచు వారందరూను శ్రీరామచంద్రుని దీవించిరి. పన్ పసుపు కుంకుమ పువ్వులు మేలైన పళ్ళు టెంకాయలును పన్నీరు గంధములతో సుమిత్ర పణతులకు తానివ్వగా నూరు గంపల చెనగలు నీళ్లలో నానబోయించి తెచ్చి పారిజాక్షులకు నెల్లా కైకమ్మ వాయనాలిప్పించెను.
అప్పుడా త్రోవలోను శనగలు ఒప్పుగా నవ్వులు కొనుచు ఉప్పు లేదనుచు యొకతే మరి యొకతే చప్పగున్నవి అనుచు శుద్ధులాడుచు కొందరు తమ తమ శుభములను తెలుపుకొనుచు నిద్రపోయులికి పడుచు మరి ఒకతే పొద్దు పోయింది అనుచు శ్రీరామ రామ తొట్ల ఎవరైనా పాడి విన్న వారికి వారలకు భయమేలని వైకుంఠపురవాసులయ్యుందురు, వైకుంఠపురవాసులై ఉందురు.